హలో హలో ఆగండి, ఎక్కడికండి స్క్రోల్ చేస్తున్నారు? ఒకసారి నేను చెప్పేది వినండి. ఎప్పుడు తినే మటన్ కర్రీ బోర్ కొట్టేసిందా? అయితే ఇలా నా స్టైల్లో pepper mutton masala ఒకసారి ట్రై చేయండి. నార్మల్ మటన్ కర్రీ అనేది మర్చిపోతారు. నెక్స్ట్ మటన్ అంటే మీకు పెప్పర్ మటన్ మసాలానే గుర్తొస్తుంది. Welcome back to my channel అండి. ఇవాళ మనం చేసేది నోరు మండేలా, మైండ్ బ్లాక్ అయ్యేలా pepper mutton masala. ముందుగా మసాలా తయారీ, తర్వాత మటన్ ఎంట్రీ. ఎందుకంటే హీరోకి ముందు డైలాగ్ రైటర్ చాలా ఇంపార్టెంట్ కదా. ఫస్ట్ అయితే మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, ఎందుకంటే ఎక్కువ పెడితే మసాలా కాలుతుంది. కాలితే మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళు కాలుస్తారు, జాగ్రత్త. ఇప్పుడు ప్యాన్లో ఏమేం వేయాలో చెప్తాను. ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, లవంగాలు, అలాగే మీకు నచ్చితే యాలకులు, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్కి కావాల్సినవి కూడా ఇక్కడే యాడ్ చేస్తున్నాను. అల్లం అలాగే వెల్లుల్లి ఇవన్నీ వేసి బాగా రోస్ట్ చేయాలి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, మధ్యలో ఫోన్ చూస్తే మసాలా కాలిపోతుంది. అప్పుడు అది పెప్పర్ మటన్ కాదు, బ్లాక్ మటన్ అవుతుంది. బాగా సువాసన వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసి చల్లార్చండి. చల్లారాక మిక్సీలో వేసి మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ మసాలా వాసనకి పక్కింటి వాళ్ళు కూడా ఈరోజు ఏమైనా పెళ్ళా అని అడుగుతారు. ఓకేనా? మసాలా రెడీ. ఇది మన సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనమాట. నెక్స్ట్ మన మెయిన్ హీరో మటన్ ఎంట్రీ. మటన్ని ముందుగానే బాగా కడిగి ఉప్పు వేసి కొంచెం పక్కన పెట్టుకోండి. మటన్కి కూడా కొంచెం రెస్ట్ కావాలి, అది కూడా బిజీ లైఫ్ కదా. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టి నూనె వేసుకోండి. నూనె సరిపడా ఉండాలి, తక్కువైతే కర్రీ అంటుకుంది, జాగ్రత్త. ఎక్కువైతే డైట్ గుర్తొస్తుంది. బట్ తప్పదు, టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా నూనె అనేది సరిపడా యాడ్ చేయాలి. నూనె వేడెక్కాక ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి లేకపోతే పచ్చిమిర్చి జీలికలు, అలాగే ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి కలపండి, తర్వాత ఒకసారి నవ్వండి. ఎందుకంటే ఇప్పటివరకు కట్ చేసి బాగా ఏడ్చి కష్టం మొదలైంది కదా, అదంతా పోవాలిగా. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించండి. ఈ దశలో ఓపిక లేకపోతే పెప్పర్ మటన్ కాదు, పెప్పర్ ఆనియన్ అవుతుంది. ఇప్పుడు మంచిగా మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి, లేకపోతే నేను ఆల్రెడీ ముందే అల్లం వెల్లుల్లి వేయించిన మసాలాల్లో యాడ్ చేశాను కాబట్టి నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఓకేనా? ముక్క పట్టుకొని కలపండి, ఎందుకంటే ఇది అసలైన టార్చర్ అనమాట. ఇప్పుడు టమాటా ముక్కలేసి బాగా మెత్తబడే వరకు వేయించండి. అప్పుడే మనం ముందే తయారు చేసుకున్న స్పెషల్ మసాలా పొడి ఎంట్రీ ఇస్తుంది. వేసిన వెంటనే కర్రీ నుంచి వచ్చే వాసనకి మీరు కిచెన్లోనే డ్యాన్స్ చేస్తారు. అలాగే ఉప్పు కారం బాగా కలిపి నూనె పైకి వచ్చే వరకు వేయించాలి. ఇప్పుడు మటన్ ముక్కలు వేసి బాగా కలపండి. మటన్ ప్రతి ముక్కకి మసాలా అంటాలి, ఎందుకంటే ఇది ఫ్యామిలీ ఫంక్షన్, ఎవరికీ తక్కువ కాకూడదు. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నుంచి పదహైదు నిమిషాలు ఉడకనివ్వండి. లేకపోతే కుక్కర్లో అయితే ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ రానివ్వండి. మధ్యలో ఓసారి ఓపెన్ చేసి కలపండి, మళ్ళీ మూత పెట్టండి. ఇక్కడ పేషెన్స్ లేకపోతే మటన్ గట్టిగా ఉంటుంది, జాగ్రత్త. అప్పుడు తినేటప్పుడు జిమ్ వర్కౌట్ ఫ్రీ.
ఓకేనా? మటన్ స్టాప్ అయ్యాక ఇప్పుడు అసలు హైలైట్ బ్లాక్ పెప్పర్ పొడి. ఇది వేసిన తర్వాత మళ్ళీ రెండు నిమిషాలు కలిపి కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేయండి. నేనైతే ఈ మిరియాలు ముందే వేయించి మామూలుగా ఫైన్ పేస్ట్లోనే యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ యాడ్ చేయట్లేదు. అంతే ఫ్రెండ్స్, మన pepper mutton masala రెడీ.